నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. పల్లెల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల, చిన్నబొంకూరు గ్రామాల్లో దాదాపు 30 లక్షల రూపాయలతో సీసీ రోడ్ పనులకు శంకుస్థాపన చేశారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానిక నాయకులు శాలువాతో ఘనంగా సన్మానించారు. చిన్నబొంకూరు గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి 20 లక్షల రూపాయలు, సీసీ రోడ్ నిర్మాణానికి 5 లక్షల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, గత పాలకుల నిర్లక్ష్యం కారణంగానే పల్లెలు అభివృద్ధికి నోచుకోలేదని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పల్లెలను పటిష్టం చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. గ్రామాల్లో మరిన్ని మౌలిక వసతులు కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ ఎంపీపీ పొన్నమనేని బాలాజీరావు, జెడ్పీటీసీ మినుపాల స్వరూపరాణి ప్రకాశ్రావు, స్థానిక నాయకులు వెంకటేష్, శ్యామ్ తదితరులు ఉన్నారు.
ఓకే.
ఒకసారి పట్టుకోరన్నా.
ఇదే కోపం ఉంటుంది.
ఒకసారి చెయ్యన్న దాని మీద.
సార్, చేయరు.
మీరే.
కరీంనగర్ కొట్టించే శిలాఫలకం బాగుంది. ధర తక్కువే.
కొంచెం ఆగు.
సీను.
సీనన్న, రండి.
చేసిన తర్వాత పట్టుకోరా సాగర్.
శ్యామ, అటు వెనకకు పో కొంచెం. సీనా, ఇట్లా ముందుకు రా.
పక్కకు ఉండాలి.
బెస్ట్ అది. దేనికైనా ఎక్కడ కాదు. చిన్నబొంకూరు గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సుద్దాల గ్రామంలో 10 లక్షలతోని సీసీ రోడ్ నిర్మాణానికి, ఇక్కడ చిన్నబొంకూరులో గ్రామ పంచాయతీ కొత్త భవన నిర్మాణానికి 20 లక్షలతోని భూమి పూజ, 5 లక్షలతోని ఎగ్జిస్టింగ్ సీసీ రోడ్డు నిర్మాణం కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక తెలంగాణ రాష్ట్రం వచ్చిన దగ్గర నుండి జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, మరి ఎక్కడెక్కడైతే ఇంకా మిగిలిపోయినటువంటి వర్క్స్ ఉన్నాయో రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో మా నూతనంగా ఏర్పడేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అవన్నీ నెరవేర్చడం కోసం, అవన్నీ పనులు జరిపించడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి దానిలో భాగంగానే ఇవాళ ఈ అభివృద్ధి కార్యక్రమాలు అనేది నడుస్తూ ఉన్నాయి. దాంతోపాటు ఇవాళ ప్రభుత్వం ఏదైతే వచ్చే ముందు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేసిందో, చేస్తామని చెప్పిందో, అలా 4 గ్యారంటీలను, 2 గ్యారంటీలు గతంలో ఇవ్వడం జరిగింది. మొన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే 2 గ్యారంటీలు, ఒకటి 200 యూనిట్ల కరెంటు ఫ్రీని లాంచింగ్ చేయడం కానీ, 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ, ఇవి 2 కార్యక్రమాలు కూడా ప్రారంభమైనాయి. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ తూచ తప్పకుండా అమలు చేసి ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల అమలును 100కు 100% నెరవేర్చడం కోసం, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడం కోసం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రజలెవరికి కూడా ఎలాంటి అధైర్యం అవసరం లేదు, ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. అవన్నీ కూడా తప్పకుండా జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇక్కడ చిన్న బొంకులు చేసినటువంటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, రోడ్స్ కానీ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా 40-50 లక్షల సీసీ రోడ్లు ఇక్కడ అవసరం ఉన్నాయి, కొత్తగా డ్రైనేజ్ అవసరం ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. సుద్దాలను కూడా అదే రకంగా చెప్పిండ్రు. తప్పకుండా ఇవి రాబోయే రోజుల్లో, రాబోయే దగ్గరలోనే అన్ని విధాలుగా ఇవన్నీ కూడా దశల వారీగా పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి.